ఇప్పుడైతే మనం ముంగండ వచ్చాం. ముంగండ సంతకైతే వచ్చాం. సంత అయితే చూపిస్తాను చూడండి. బోర్డు అయితే చూడండి. ఇప్పుడు ముంగండ అండి. ఇప్పుడైతే మనం ముంగండ సంతకైతే వచ్చాం. ముంగండ సంత ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంబోజీపేట మండలం ముంగండ అన్నమాట. ముంగండ మధ్యాహ్నం చేతి జరుగుతున్న సంత. ఈ రోజు వచ్చి ఆదివారం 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 మధ్యాహ్నం చేతి జరుగుతుంది సంత. చాలా చిన్న సంత అండి ఇది. నేనైతే సంత ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాను, రాలేదు. తుఫాను కదా తుఫాను కదా సంత ఉంటుందా లేదా అంటే వచ్చాను. కానీ సంత అయితే ఉంది ఇక్కడ. అంటే చిన్నగా ఉంది సంత. సంత అయితే చూపిస్తాను చూడండి. Fish market, fish, chicken, mutton, dry fish అన్ని కూడా ఉన్నాయి. చూపిస్తాను చూడండి. అదే సంత. మొత్తం షాపులు అయితే ఉన్నాయి. మనం అయితే ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్దాం. ఇప్పుడైతే డ్రై fish అయితే చూపిస్తాను. డ్రై fish చూడండి.
మరి
dry fish ఏంటి చేపలు ఇవి?
చప్పి
చప్పుడు చేపలు, ఆర్సిన చేపలు.
చప్పుడు చేప
అంటే చేపలు ఏంటి అంటున్నాను?
కట్టుబరి
కట్టి పరుగులు. ఓకే, ఎంత కట్టి పరుగులు?
ఇది వంద,
ఇవి వంద. ఇయ్యి ఇవి వంద, ఇవి వందనా?
ఇది వంద, ఇది వంద, అన్ని వందలే.
ఇవన్నీ వంద రూపాయలే. మొత్తం అన్ని పోగొచ్చు వంద రూపాయలే.
వచ్చి వంద పది పరుగులు ఉంటాను, వంద రూపాయలు.
పది పరుగులు ఉంటాయి, పోగొచ్చు వంద రూపాయలు. బాగున్నాయి బాగున్నాయి. సంత ఇంతేనా ఇక్కడ సంత?
ఇంతే సంత సంత ఇంతే. ఆయన పచ్చి చేపల మీద ఉంటుంది సంత.
పచ్చి చేపల మీదే ఉంటుంది సంత.
ఉంటుంది ఆదివారం.
ఆదివారం
ఇంకా తప్పితే మా ఇంకా ఆదివారం ఆదివారం ముంగండ ఏడు మర్రులు, ఏడు మర్రులు ఉంటాయి ఇక్కడ.
ఇది ఆదివారం ఆదివారం జరుగుతుంది ఇక్కడ సంత. ఆదివారం ఆదివారం మధ్యాహ్నం చేతి జరుగుతుంది ముంగండ. ఏడు మర్లా? ఏడు మర్రెల సంత అంటే ఇక్కడేనా?
ఏడు మర్రులు సంత అంటే ఇదే.
ఆహా, ఏడు మర్రెలు ఉండి ఇది వరకు అంటే ఇప్పుడు ఎప్పుడు మా చిన్నప్పుడు ఎప్పుడు ఆ
ఏడు ఉంది ఇదే. ఏడు మర్రులు సంత
అవి ఎప్పుడు పోయినాయి? తుఫానుకా?
తుఫాను
తుఫాను ముందు ఏడు మర్రెల సంత అంటారు ఇది.
ఏడు ముంగండ ఏడు మర్రులు సంత
ఓకే, ఏడు మర్రెల సంత. సంత ఉంటుందా లేదా అనుకున్నాను, తుఫాను కదా.
ఆధారం ఉంటుంది.
ఆ ఆదివారం ఉంది. అమ్మ చేపలేండి ఇవి? కట్టుబరిగిలా? ఎంతమ్మయ్యి? ఎంతమ్మయ్యి?
ఏనా నూట ఇరవై, నూట
ఈ నూట అరవై, ఈ నూట అరవై. ఇవి ఎంత ఫైనల్ ఎంతకి ఇస్తావు? ఇవి వంద రూపాయలకి ఇస్తావే. ఇయ్యమ్మా ఇయ్యమ్మా వంద రూపాయలా?
అయ్యేనా
ఇయ్యా కట్టుబరిగిలు. ఆర్సిన చేపలమ్మయ్యా? చప్పుడు చేపలు. వెళ్తాను వెళ్తాను వెళ్తాను.
మీరు కడిలి మునిపిల్లి సంతకు వస్తారు కదా.
కడలే కడలో తీసాను. అక్కడ నుంచి ఇక్కడికి వస్తావా?
ఒక్కోసారి ఇక్కడ వస్తాం, ఒక్కోసారి అట్లా.
ఆహా, ప్రతి సంతకి వెళ్తారా? ఓకే, మునిగిపల్లిలో సంత తీసాను.
ఏ ఊరండి మీది?
మాది కొత్తపేట. ఎండు చేపలు అమ్మయ్యి?
ఎండు రేలు, ఎండు మెత్తళ్ళు, ఇవన్నీ రకాలు ఎండు చేపలు రాము మెత్తళ్ళు,
ఈ ఎండు మెత్తల్లో, ఈ ఎండు రొయ్యలు, ఈ ఎండు రామలో,
ఎండు రామలు, ఇగో ఎండు దొందులు చప్పుడు దొందులు
ఈ ఎండి చప్పుడు దొందులే, చప్పుడు పరుగులు.
చప్పుడు పరుగు చప్పుడు పరుగు
ఏ ఒకసారి చెప్పే నాకు. ఏంటి చెప్పు ఇప్పుడు?
ఇవి చప్పుడు ఎండు యాభై
ఎండి ఎండి చేపలు ఎంత? యాభై రూపాయలు. ఇవి ఈ వంద, ఈ వంద రూపాయలు.
ఈ వందకి ఈ వందకి ఈ వంద
ఈ దొందులు, దొందులు ఎంత అమ్మయ్య?
వంద
వంద రూపాయలు. ఇవి మెత్తళ్ళ యాభై రూపాయలు మెత్తళ్ళ.
యాభై యాభై
ఈ ఎండ్రీలు కూడా యాభై రూపాయలు. ఇవి ఈ వంద, ఈ వంద ఎండ్రీలు యాభై యాభై, ఈ యాభై రూపాయలు యాభై రూపాయలు.
ఈ వంద ఈ వంద యాభై యాభై
ఇవి ఎంత అంటున్నాను? ఇవి
అయ్యే వంద అండి.
వంద రూపాయలా? ఇవి యాభై యాభై యాభై.
యాభై యాభై
ఓకే, ఇవి యాభై రూపాయలే.
యాభై
టీవీలో వస్తామన్నమాట, యూట్యూబ్లో వస్తామన్నమాట. నువ్వు మీ పిల్లలందరూ చూడొచ్చు మొత్తం అందరూ.
డబ్బులు కట్టండి.
రేపు వస్తాయి, రేపు పెడతాను. ఇవి ఇవి ఏంటి?
ఇయ్యయ్యేనండి ఈ కొమ్మరకాయ
కొమ్మురే పాములు. ఎంతమ్మా ఇవి?
ఈ వంద.
వంద రూపాయలు, మూడు వంద రూపాయలు. ఇప్పుడైతే fish market అయితే చూపిస్తాను చూడండి. డ్రై fish అయితే బాగున్నాయి కదా, fish market అయితే చూపిస్తాను చూడండి.
ముంగండ సంతలోనండి, ముంగండ సంత ఏడు మర్రెల సంత అంటమాట. అంటే ముంగండ సంత అంటే కంటే ఏడు మర్రెల సంత అంటే ఎక్కువ జనాలకు తెలుస్తుందంట. ఈ సంత అయితే చిన్నగా ఉన్నా కూడా పర్లేదండి, మార్కెట్లు అన్నీ ఎక్కువ ఉన్నాయి, అంటే ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. చేపలు చూడండి, చాలా పెద్ద చేపలు, చేపలు అయితే చాలా పెద్దవి ఉన్నాయి ఇక్కడ, చాలా క్వాలిటీగా ఉన్నాయి, బాగున్నాయన్నమాట చేపలు. జనం కూడా బాగున్నారు. రోడ్డు పక్కనే సంత ఇది. అంబోజిపేట టు గన్నవరం వెళ్ళే రూట్లో ఉంటుందండి ఈ సంత. మర్రిలు అయితే వెతుకుతున్నానండి, ఎక్కడా కూడా మర్రి అయితే కనపడలేదు. మర్రి చూపిస్తాను మీకు, మర్రి చెట్టు ఎలా ఉంటుంది అనేది.
ఏంటి బాబాయ్ చేపలు ఇవి?
గడ్డి మోసులు.
గడ్డి మోసులు. చెరువుయే బాబాయ్?
ఆ చెరువు ఎత్తుకోదాన్ని తెస్తాను.
వెస్ట్ గోదావరి నుంచి తెస్తారా?
కాళీపట్నం.
కాళీపట్నం. ఇవి ఆటో ఎంత బాబాయ్?
అవి రెండు వందలు.
రెండు వందలు. ఇది వంద రూపాయలు. ఆహా, రెండు వందలు పోయి డివైడ్ చేసావా?
ఏ యూట్యూబ్ ఛానల్ ఉందండి ఇది.
యూట్యూబ్ లో ప్రతి సంత ఉంటది.
ఆ, అదే అదే ఇక్కడ ముంగండ ఏడు మర్లు అంటారు దీన్ని.
అదే అదే ఏడు మర్లు అని చెప్పాడు, ఏడు మర్లు సంత.
ఆ, అవునా.
మర్రి లేవు కానీ పేరు ఉండిపోయింది ఏడు మర్లు.
ఉమ్, ఏడు మర్లు ఉండేది ఇక్కడ.
అవును.
ఆ, మా తొంభై ఆరు గోదావరికి, అదే తుఫాన్కే.
ఇప్పుడు తొంభై ఆరు
తొంభై ఆరు తుఫాన్.
తొంభై ఆరు తుఫాను కూలిపోయింది.
ఉమ్, ఆ, ఏడు మర్లు పోయింది.
ఏడు మర్రెలు పోయినాయండి అప్పుడు. మర్రెలు అన్ని అప్పుడే పోయినాయండి మొత్తం, చాలా మట్టుకు ఎక్కడ ఉంది కూడా.
అప్పుడే మరలి పోయింది మొత్తం.
కోనసీమలో అయితే చాలా మర్రెలు ఉండేయండి. ఆ మర్రెలన్నీ కూడా తొంభై ఆరు తుఫానికే పోయినాయి అన్నమాట. చాలా మట్టుకు మర్రెలన్నీ కూడా అప్పుడే పోయినాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద మర్రెలు ఉండేవి కోనసీమలో.
ఇప్పుడు చేపలు అయితే బాగున్నాయండి సంతలోని. చేపలు మనం తీసినాం కదా ఇందాక చప్పుడు చేపలు, అన్ని కట్టి పరుగులు అన్నమాట. ఈ ఆరిసిని బాగుంటాయి ఈ చేపలు. ఈ చేప చూడండి ఫ్రెష్గా ఉంది చేప, పెద్ద చేప, మోసులు మాట ఇవి. చేపలన్నీ కూడా పెద్దగా ఉంటాయి, ముక్కలు బాగుంటాయి అన్నమాట. చెరువు చేప అయినా కానీ ముక్కలు అయితే బాగా తెగుతాయి అన్నమాట ఇవి.
చూడండి చేప చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇక్కడ.
నువ్వు ఇక్కడే ఆ, పడ్డది
ఈ చేపలన్నీ కూడా చాలా బాగున్నాయి. ముక్కలు అయితే ఇక్కడ పోగొచ్చి వంద రూపాయలు రెండు వందలు చొప్పున అయితే వేస్తున్నారండి ఇవి. అంటే వాటా వాటా వచ్చి
బాబాయ్. చేప ఎంత బాబాయ్?
అది ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఇటు మూడు కేజీలన్నర, మూడు కేజీలు, నాలుగు కేజీలు, నాలుగు కేజీలు వస్తుంది.
ఏ- ఇదా? వెయిట్ ఎంత ఉంటుంది బాబాయ్ ఇది? మూడు కేజీలన్నర ఉంటుంది. ఏడు వందలా? నాలుగు కేజీలు వస్తుంది. ఏంటి మరి చేప అది?
గడ్డి మూసు
గడ్డి మోసి. ఎంత రే?
ఆరు ఆరు వందలకి వేస్తున్నాం.
ఆరు వందలు ఫైనల్కి వేస్తాం. ఇది బాబాయ్?
అదే అంతే రెండు, అదే మూడు ఈక్వలే.
అదే అంతే. ఇది ఏ మూడు ఈక్వల్.
అదే నాలుగు వందలు, అది రెండు కేజీలన్నర
అది నాలుగు వందలు. ఎంత బాబాయ్ అది? రెండు కేజీలన్నర ఉంటుంది. అది కూడా అంతే కదా?
అంతే అంతే.
ఒక్కోటి వంద రూపాయలు, ఒక్కోటి అయితే రెండు వందలు రెండు వందలు వాటా అమ్ముతున్నారు ఇక్కడ.
రెండు
వంద రూపాయలకి వేసి బాబాయ్ వాటది.
ఈ వాటర్ వంద గడ్డి మూస రెండు వందల గడ్డి మూస ఉంటాయి, అన్ని గడ్డి మూసలు ఉంటాయి.
ఏంటి చేప అది? గడ్డి మూస. అన్ని గడ్డి మూస, అన్ని అన్ని గడ్డి మూసలే. ఓకే.
చేప ముక్కలు చూడండి, చాలా పెద్దవి అండి చేప ముక్కలు అయితే బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి ముక్కలు. ముద్ర చేప అన్నమాట. ఇప్పుడు చేపలన్నీ కూడా ముద్ర చేపలే ఈయన దగ్గర ఉన్న చేపలు.
ముద్ర చేపలే బాబాయ్. బాగుంది.
ముక్కలు అయితే బాగా తెగుతున్నాయి అన్నమాట, బాగున్నాయి. ఈ ఈ చేప వచ్చి అవి వంద రూపాయలు వేసారు కదా, ఇవి అయితే రెండు వందలు వేస్తారన్నమాట వాట వచ్చి. ముక్కలు అయితే బాగున్నాయి కదా, పెద్దవి, బాగా తెగుతున్నాయి కూడా. తోక ముక్క చూడండి, తోకే ఎంత ఎలా తెగుతుందో ముక్కలు. ఇప్పుడు చూస్తున్నాం కానీ మనం ఏడు మర్రెలు ఉన్నప్పుడు చూడవలసిందండి ఎలా ఉందో. ఏడు మర్రెలు అంటే చాలా పొడవుగా ఉంటాయి కదా ఏడు మర్రెలు. ఏడు మర్రెలు కింద సంత జరగడం అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఊహింతేనే సూపర్ ఉంటుంది, అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట సంత. మర్రి మర్రెల కింద సంత అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మాకు ఇక్కడ కొత్తపేటలో ధనం మర్రి ఉంటుంది అన్నమాట. ఆ మర్రి చాలా పెద్దది. ఆ మర్రి చెట్టు కింద భోజనాలు అవి వండుకుంటాం గుడికి వెళ్ళి, అక్కడే చాలా బాగుంటుంది. అలాంటిది అలాంటి ఏడు మర్రెలు అంటే ఊహించండి ఎలాగుంటుందో, మొత్తం చాలా బాగుంటుంది కదా.
మందే
చేపల దుకాణం ఒకటి ఉన్నా కానీ చేపలు అయితే చాలా బాగున్నాయండి. ముద్ర చేపలు అన్నీ పెద్ద చేపలే, చిన్నవి అయితే కాదు, అన్నీ పెద్ద చేపలే ఉన్నాయి. చూడండి, మూడు వాటాలు అయితే వేస్తున్నాడు బాబాయ్. అంటే వాటా వచ్చి రెండు వందలు అమ్ముతాడు ఇది నాకు తెలిసి.
బాబా సైకిల్ పక్కట్టుకోండి, సైకిల్ పక్కట్టుకోండి.
అంటే ఆరు వందల చేప అంతే చెప్పాడు. ఆరు వందలకి అయితే ఇస్తాను అన్నాడు కదా ఫైనల్లో, ఆరు వందలకి అయితే అమ్ము వేస్తున్నాడు అనమాట.
ఐదు వందలు అన్నాను.
వాటా వచ్చి రెండు వందలు ఉంటుంది ఇది. వాటా ముక్కలు అయితే చెరువు చేపలు అన్నమాట.
మీ దగ్గర కప్పండి మొన్న. నా దగ్గర రాకండి బాబాయ్, నా దగ్గర రాకండి బాబాయ్. రెండు వందలు
చెరువు చేపలు ముక్కలు అయితే అడుగుతాను రేటు ఇప్పుడు ఇవి.
బా- ఇప్పుడు రెండు వందల బాబాయ్ వాటది.
వాటర్.
వాటర్ రెండు వందలు.
ఓకేనండి, సంత అయితే అయిపోయింది ఇది fish market. ఇప్పుడు మనం అయితే చికెను మటను వాటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. జనం అయితే బాగున్నారండి ఇక్కడ మార్కెట్లో, జనం అయితే బాగానే ఉన్నారు ఇక్కడ. జనం వచ్చి కొనుక్కోవడం అవి బాగానే ఉంది. తుఫాను కదా, అసలు అది ఉండదేమో అనుకున్నాను సంత, సంత ఉండదు ఇంకా వెళ్ళినా వేస్ట్ అనుకున్నాను. అయినా వెళ్ళి చూసొద్దాం అన్న టైప్లో వచ్చాను, వస్తే సంత ఉంది.
బ్రదరు ఎలాగా బాయిలరు రెండు నలభై బ్రాయిలర్. ఫారం ఫారం రెండు నలభైయా? ఫారం బ్రాయిలర్ కూడా సేమేనా? ఓకే. ఎలా ఉన్నావు? బాగున్నావా
బాగానే బాబా.
బాబా? ఎంత మాంసం కేజీ?
పిచ్చినరికి ఎనిమిది వందలు అమ్ముతున్నాం సార్. ఇప్పుడు ఈ ఫంక్షన్లు అవి వచ్చిన తర్వాత ఇంతకుముందు కోడి మాసం వేసేవారండి పెదలు. వాళ్ళు కూడా మన మేకలు మొదలెట్టారు.
మేకలు మొదలెట్టారు.
మీరు వేసారు కదా, ఇంటి పక్క ఆడు మేకలు మొదలెట్టాడు. ఇంక దాని మీద మాకు కొనిగడం ఒక కేజీ వెయ్యి రూపాయలు పడుతుంది. ఇక్కడ అమ్మేదమ్మ ఎనిమిది వందలు, కిట్టిది ఏమి లేదండి.
ఎనిమిది వందలు
ఎలా బతకాలో ఏంటి, పిల్లలతో ఎలా ఉండాలో నాకు తెలుస్తుంది.
ఇప్పుడు కేజీ మాంసం ఎంత అమ్ముతున్నావు?
ఎనిమిది వందలు
ఎనిమిది వందలు అమ్ముతున్నావు. మీకు పడేది అయితే వెయ్యి రూపాయలు చెప్పిన పడుతుందా?
పడుతుందండి. మరి అంటే రైతులు కూడా ఫంక్షన్ చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మేకలు వేసేస్తాం మొదలెట్టారు
అందరూ మేకలు వేసేయడం వల్లే
అందరూ కోళ్ళు మానేశారండి. ఇంకా
కోళ్ళు మానేశారు.
ఏమైంది ఏమైందంటే ఈ సంవత్సరం ఐదు ఐదు సంవత్సరం మేక మేము పుడుతుందండి. ఐదు సంవత్సరాల్లో తయారవుతుంది అది.
ఐదు సంవత్సరాలు మేపితే ఒక మేక పుడుతుంది.
ఐదు సంవత్సరాల్లో తయారవుతుంది. ఐదు నిమిషాల్లో తినేస్తున్నారు జనం ఎక్కడ వచ్చేస్తండి?
మేక
ఐదు సంవత్సరాలు తయారవుతుంది మేక. ఐదు సంవత్సరాల్లో ఏమవుతుందండి, ఒక సెకండ్ తినేస్తున్నారు.
తినేస్తున్నారు.
మొన్నడు మాసం అంటున్నారు.
అంటే కోళ్ళని పెంచినట్టు మేకలను పెంచాలన్నమాట ఈ లెక్కనే, అంతే కదా?
మరి అంతే లెక్క. మరి లెక్క ఆరు నెలలు తయారైపోతుంది.
కోడి
ఈ సంవత్సరం పడుతుంది, సంవత్సరం పైన పడుతుంది మేక పెరగాలి. తిని వాళ్ళు ఎలా తినేస్తారు? ఐదు నిమిషాలు తినేసి మొన్నాడు మనీ మాసం అంటున్నారు.
ఐదు నిమిషాలు తినేస్తున్నారు.
ఎక్కడ వచ్చేస్తాయండి? ఎలా వెయ్యి రూపాయలు పడిపోతారు కొన్నాళ్ళకి. ఎక్కడ ఏమి లేవండి, తినేస్తుంటే ఎక్కడ పెరిగిపోతారండి?
మేకలు ఎక్కడ పెరిగితే ఫారాలు పెరగాల. బాబాయ్ అయితే మేకలను అయితే ఇదివరకు ఫంక్షన్లు వేసుకునేవారు. ఫంక్షన్లు అయితే మామూలుగా ఇంటి పక్కన కోళ్ళని వేసుకుంటారు కదా ఫంక్షన్లకి, అలాగే వేసుకునేవారు. కానీ ఇప్పుడైతే మా కోళ్ళ టైప్ లో మేకలను అయితే వేసేస్తున్నారు. మేకలు పెరగాలంటే ఐదు సంవత్సరాలు అయితే పడుతుంది ఒక మేక వచ్చి. ఆ కోళ్ళు అయితే ఆరు నెలల్లో పెరుగుతుంది, కానీ మేకలను అయితే వేసేస్తున్నారు అని చెప్తున్నారు. అంటే మేకల ఫాములు కూడా ఎక్కువ రావాలని అయితే బాబాయ్ చెప్తున్నాడు. ఎలా పెంచుతారో మేకలను కూడా అలా పెంచాలి అని బాబాయ్ చెప్తున్నారు అనమాట. అంటే అక్కడ కేజీ వచ్చి వెయ్యి రూపాయలు పడుతుందంట అలాగ తూకానికి. ఇక్కడైతే కేజీ మాంసం వచ్చి ఎనిమిది వందలు చెప్పిన అయితే అమ్ముతున్నారంట. బాగుంటది కదా, ఎక్కువ మేకలు పెంచాలి.
వస్తాయండి పెరగ. ఏ పెంచాలండి, ఏ లోటు ఉండదండి అప్పుడు.
అవును, ఎక్కువ లోటు ఉండదు అప్పుడు ఎక్కువ పెంచితే.
అదే
ఓకే. అన్నయ్య ఎలాగా మేక మాంసం?
లేకపోతే ఎనిమిది వందలు సార్ కిలో.
కేజీ వచ్చి ఎనిమిది వందలు మేక మాంసం. పోతే అయితే బాబాయ్
ఏదైనా ఒకటే నా దగ్గర.
ఏదైనా ఒకటే అంతే కదా.
పోతేనండి, పోతే
ఇది పోతు మాంసం. ఇది పోతు కూడా కేజీ ఎనిమిది వందలే. చాలా మంది పోతు అంటే ఏంటి, మేక అంటే ఏంటి అంటున్నారు కదా. మేక అయితే మామూలుది, పోతు అయితే ఇదిగో ఈ మాంసం అన్నమాట. ఇదండి, ఇది ఇది అయితే పోతు మాట, పోతు. ఇది ఏమో మేక, అవతల మేక బాబాయ్ అది. ఓకే.
చికెన్ మటన్ సెంటర్ అండి ఇది. హోల్సేల్ గా అయితే వేస్తారంట. హోల్సేల్ గా ఎంత వేస్తా బాబాయ్?
హోల్సేల్ అయితే ఐదు యాభై ఆరు వందలు ఉంటుంది సార్.
హోల్సేల్ గా అయితే ఐదు వందలు, ఐదు యాభై ఆరు వందలు.
ఐదు యాభై అలా ఉంటుంది.
అంటే ఎంత ఎంత నుంచి వెళ్తా, ఎంత పట్టుకెళ్ళాలి?
ఒక ఇరవై కిలోలు పదిహేను కిలోలు.
ఇరవై కిలోలు పదిహేను కిలోలు మాంసం పట్టుకెళ్తే ఐదు వందల యాభైకి వేస్తావు. ఓకే. ఇది యూట్యూబ్లోకి వస్తుంది బాబాయ్. బ్రాయిలర్ ఇప్పుడు బ్రాయిలర్ ఎంత బాబాయ్? బ్రాయిలర్ అయితే కిలో రెండు వందలా? ఫారం అయితే రెండు ఒకటే రేటా? ఓకే. ఇక్కడ బ్రాయిలర్ ఫారం కూడా ఒకటే రేట్ అంటండి మాంసం. అది కూడా అది ఇది సేమ్ రేటే అని చెప్తున్నారు. మార్కెట్ అయితే ఒకసారి చూసి చూపించాను చూడండి. ముంగండ fish market ఇది, ముంగండ సంత. ఏడు మర్రెల బాబాయ్, ఏడు మర్రెలు ఏడు మర్రెల సంత ఇదే ముంగండ. ఓకే. ఈ ముంగండ సంత అని కంటే కూడా ఏడు మర్రెల సంత అనాలంటండి. ఏడు మర్రెల సంత అంటే ఇది. ఏడు మర్రెలు అయితే ఉండి అంట బాగానే ఇక్కడ.
సంత అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఒకసారి చూసేయండి మొత్తం లుక్ అంతానే. అయిపోయిన తర్వాత మనం కూరగాయల దుకాణం ఒకటి ఉంది, ఆ కూరగాయల దుకాణం కూడా చూపించేస్తాను ఒకసారి, ఆ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
సంత అయితే అయిపోయింది. ఆ, మీకు కూరగాయలు ఉన్నాయి, ఒకే షాపు, కూరగాయల షాపు, షాప్ అయితే చూపిస్తాను. ఇది ముంగండ సంత అనే కంట ఏడు మర్రెల సంత అనాలంటండి. ఇది ఏడు మర్రెల సంత అన్నమాట. ముంగండ సంత వచ్చేసి ఏడు మర్రెల సంత. ఏడు మర్రెలు ఉండి అంట ఒకప్పుడు. బాబాయ్ కూరగాయలు ఎలా బాబాయ్ రేట్లు?
రేట్లు వీళ్ళు బట్టి అమ్ముతామవ్వా.
వీళ్ళు బట్టి
అది సొరకాయ యాభై అమ్ము, సొరకాయ యాభై అమ్ముతూ, అరవై అమ్ముతాం, ఒకటి నలభై అమ్ముతాం, వీళ్ళని బట్ట.
వీళ్ళు బట్టి అమ్ముతారు. ఇప్పుడు చెప్పు ఇవి ఎలాగా రేట్లు ఒకసారి. మామిడికి ఎంత?
మామిడికాయ అరవై, టమాటాలు అరవై, యాభై, యాభై, అరవై, అరవై, నాలుగు పది, పచ్చిమిరపకాయలు యాభై,
మామిడికి ఇరవై. టమాటాలు? టమాటాలు అరవై. వంకాయలు యాభై. దొండకాయలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు,
అరవై,
బీరకాయలు,
బీరకాయలు అరవై, అరవై, జత పది, కాడ పది, అరవై, ఇది అరవై, అది అరవై.
కాకరకాయలు బాబు, అరటికాయలు, ములక్కాడ, బీట్రూట్, క్యారెట్ అరవై, బీ అది కూడా అరవై. ఓకే బాబా.
ఓకేనండి, ముంగండ సంత అయితే అయిపోయింది, ఏడుమర్రిల సంత అయితే అయిపోయింది. మళ్ళీ వీడియోతో మరి మళ్ళీ వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అలాగే ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, అంతవరకు బాయ్. మళ్ళీ వేరే వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. ఏడుమర్రిల సంత అండి ఇది. ఏడు మర్రెలు అన్నారు కానీ ఒక్క మర్రి కూడా లేదండి. అంటే ఉండి అంటే ఇదివరకు లైన్ కానీ ఇప్పుడైతే మర్రి ఒక్క మర్రి కూడా లేదు. చూడొచ్చు మీరు, ఒక్క మర్రి కూడా లేదు ఇక్కడ. సంత జరిగే ప్లేస్ లో ఒక్క మర్రి కూడా లేదు. తుఫానుకి మొత్తం మర్రెలన్నీ కూడా అంటే కూలిపోయినాయంట. అంత పెద్ద గాలివాన తొంభై ఆరు తుఫాను. నాకు కూడా భయమే ఆ తుఫాన్ అంటే, ఇప్పటికీ భయమే నాకు. అంత గట్టిగా వచ్చింది మాట. చెట్లు ఇలా పడి మళ్ళీ ఆ గాలికి ఇలా మెలితిరిగి పడ్డాయన్నమాట. అంత భారీగా అయితే ఆ తుఫాన్ అయితే వచ్చింది, గాలులు అన్ని కూడా అనమాట అక్కడ తొంభై ఆరు తుఫాను. కాల్చి అమ్ముతారు బాబాయ్ కోళ్ళు? కాల్తారా? చేసిన తర్వాత కాల్తారు ఇలాగే. కాల్చి అమ్మితే బాగుంటాయి బాబా, టేస్ట్ ఉంటది. నాటుకోళ్ళలాగా ఉంటది కాల్చి అమ్మడం వల్ల. కాల్చడం వల్ల నాటుకోళ్ళలాగా ఉంటది.
కాల్చితే నాటుకోడిలాగా ఉంటుంది.
ఇంకా కాల్తే నాటుకోడే ఇంకా. తలకాయ ఎంత బాబా?
తలకాయ మూడు వందలు, బాగా పెద్దది అయితే నాలుగు వందలు.
మూడు వందలు. ఓకే, పద్దె అయితే నాలుగు వందలే. ఇక్కడ తమ్ముడు నువ్వు? ఓకే, ఎక్కడ మీది?
మాది
లోపల. ఓకే, ఎక్కడికి వెళ్తున్నావు?
అమలాపురం.
Okay okay. ఏడు మర్రెలు లేవన్నాను కదా, ఇక్కడ మర్రి అయితే చూడొచ్చు మీరు. అదిగో మర్రి చెట్టు. ఆ సంత ఇక్కడే పక్కనే, అది చెత్త ఉందని. అదిగో మర్రి చెట్టు, మర్రి చూడండి. సంత ఇక్కడే, చెత్త ఉందని ఇటు సైడ్ తీయలేదు నేను. అయితే అదిగో కింద ఇక్కడ అంతా చెత్త ఉందని తీయటం మానేశాను నేను. ఇక్కడ మర్రి చెట్టు అయితే ఉంది చూడండి. అదిగో ఇది మర్రి చెట్టు మాట. అది మర్రి చెట్టు చూసారా మర్రి చెట్టు. ఇవి ఎలాంటి ఏడు మర్రిలు అంటే ఈ చిన్నయే, ఇంకా తర్వాత తర్వాత పెరిగినాయి. అంతకు ముందు అయితే మర్రి చెట్టు, మర్రెలు అంటే తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అందుకని మర్రి చెట్టు వెతికాను. ఇక్కడే ఉంది, సంత దగ్గరే ఉంది మర్రి చెట్టు కూడానే. మనమైతే చూడలేదు. ఏడు మర్రెలు అంటే సంత అన్నారు కదా, ఇక్కడ ఏడు మర్రెలు ఉండి అన్నారు కదా, ఇదే మర్రి చెట్టు మాట. చూడొచ్చు మీరు, అదే మర్రి చెట్టు. ఇలాంటి మర్రి చెట్లు, ఈ చిన్నది మర్రి చెట్టు, ఇంకా పెద్ద పెద్ద మర్రి చెట్లు అంటమాట. ఏడు ఏడు మర్రి చెట్లు అంట. చూడండి, ఈ చిన్న మర్రి చెట్టుకి ఎంత ఉంటే పెద్ద పెద్ద మర్రి చెట్లు ఇంకా ఎన్ని ఉన్నాయి. ఏడు మర్రెలు అంటే ఎలా ఉంటుందో చూడండి ఆ ఏరియా. మీకు ఇగో ఇలాంటి మర్రి చెట్లు ఏడు మర్రి చెట్లు అంటండి. ఇదిగో మర్రి.
బాగుంది కదా ఇక్కడ ఎంచక్క ఏడు మర్లు, ఇలాంటి మర్లు ఏడు మర్లు ఉండి అంట. ఇక్కడ చెత్త చిరాగ్గా ఉందని తీయలేదు మాట నేను. ఇక్కడ ఇక్కడ చెత్త అయ్యి చిరాగ్గా ఉందని తీయలేదు మాట. ఈ టూర్ లుక్ వేయలేదు నేను. లుక్ వేయడంతో మర్రి చెట్టు అయితే మిస్ అయింది మాట. ఇంకా మర్రులు ఎక్కడ ఉన్నాయి ఆ జన మన సబ్స్క్రైబర్లకి ఎలా చూపించాలి అనుకున్నాను. అక్కడే పక్కనే మాట, మార్కెట్ పక్కనే ఉంది ఆ మార్కెట్. చూడండి ఆ పక్కకి అలాగా అదే జనం కనపడుతున్నారు అక్కడ, అక్కడే సంత పక్కనే.
ఓకేనండి, ఇప్పుడు వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే Ramana video videos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ అండర్ స్క్రీన్లో మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాను, చూడండి మొత్తం వీడియోలన్నీ కూడా.